క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువును మనం అంగీకరించి ఆరాధన చేస్తూ ఉండాలి. నేటి పరిస్థితుల్లో లోకంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి దినాల్లో ఉన్న మనము ప్రభువును తన సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన మహిమార్థమే జీవించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, గతంలో మనం ప్రకటన గ్రంథం పదవ అధ్యాయంలో ఉన్న లేఖన భాగాలు ధ్యానం చేశాం. అనగా మొదటి నుండి ఆరు వచనాల వరకు ధ్యానం చేశాం. ఈ సమయంలో ఏడవ వచనాన్ని చదువుకొని ధ్యానం చేద్దాం. ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలని నేను ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, పదవ అధ్యాయం ఏడవ వచనం. ఏడవ దూత పలుకు దినములలో అతడు బోర ఊదబోచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను అని చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఏడవ దూత చివరి దూత. ఆ దూత బోర ఊదబోవచ్చు ఉండగా ప్రియులరా, ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో ఏడుగురు దూతలు అన్న మాట బైబిల్లో చూచాం. ఏడుగురు దూతల్లో ఒక్కొక్క దూత బోర ఊదబోచు ఉండగా ఏమి జరుగుతూ ఉన్నదో ఆ లేఖన భాగాలు ఇంతవరకు మనం చూచాం. ప్రియులరా, ఇప్పుడు ఏడవ దూత ఏడవ దూత బోర ఊదుతూ ఉన్నప్పుడు జరుగుతున్న పరిస్థితి చాలా ఘోరముగా ఉన్నది. ఒక దూత కంటే మరొక దూత అలా వారు బోరలు ఊదుతూ ఉండగా దేవుని ఉగ్రత ఏ విధంగా భయంకరంగా భూమి మీద ఉన్నదో లేఖన భాగాల్లో చూచాం. ఏడవ దూత బోర ఊదినప్పుడు ఇక సమాప్తము అన్న మాట మనము చూడగలం. ప్రియులరా, ఆ ఏడవ దూత బోర ఊదబోచు ఉండగా దేవుని స్వరం దేవుని స్వరం ఆ దూతతో మాట్లాడుతూ ఏమని చెప్పబడుతూ ఉన్నదనగా, పరిశుద్ధులకు సువార్తికులకు చెప్పబడినటువంటి మర్మము ఇక సమాప్తమగును. ఏమిటి ఈ మర్మము అనగా ప్రియులరా, ప్రభు యొక్క రాకడ దిన మర్మము.
ఆయన రాకడ దినాల్లో ఉన్నటువంటి పరిస్థితులు. ఇంతవరకు దేవుని యొక్క రాకడ అన్నది మర్మముగా ఉన్నది. ఆ మర్మం అన్నది ఈ సమయంలో మనం చూసినట్లయితే విడిపోతూ ఉంది. కాబట్టి ప్రభు యొక్క రాకడ దినాల్లో ప్రభు రాకడ కొరకు ఎలా సిద్ధపడాలి ప్రియులరా అన్న విషయాలు మనం చూసినప్పుడు మర్మం దేవుడు తన దాసులకు తెలియపరిచినటువంటి విధానం. దేవుని యొక్క వాక్య భాగంలో మనం కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో కొన్ని విషయాలు రాయబడి ఉన్నాయి. ఏమిటి అనగా, ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి తెలపబడిన మర్మం అని వాక్య భాగము సెలవిస్తూ ఉంది. అనగా ప్రభువును ఎరిగినటువంటి వారికి తెలపబడినటువంటి మర్మం చూడండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా మర్మ యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియచేయును. దేవునికి స్తోత్రం. ఇంతవరకు ప్రభు యొక్క రాకడ అన్నది మర్మము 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 అని అనుకున్నాను. అనగా ప్రభు యొక్క రాకడ గురించి ప్రియులరా, ఆయన మర్మం గురించి మనం చూసినప్పుడు ఏ విధంగా ఆ మర్మం అన్నది ఇక్కడ ఇరవై ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో యెహోవా యందు భయభక్తులు గల వారికి ఆయన మర్మము బయలుపరచబడి ఉన్నది, ఆయన వారికి తెలిపాడు అన్న విషయాన్ని మనం చూచాం. అనగా గతములో మనము ఆయన రాకడ గురించి తండ్రికి తప్ప కుమారుడికైనను దేవదూతలకైనను ఎవరికీ తెలియదు అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ఉన్నాయి. అయితే ప్రియులారా, ఇక్కడ తన ప్రవక్తలకు ఏ విధంగా తెలియపరుస్తూ ఉన్నాడో కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అనగా దేవుడు రాకడ గురించి, ప్రభు చేయబోయేటువంటి కార్యం గురించి తప్పనిసరిగా తన బిడ్డలకు తెలియపరుస్తాడు. అయితే ఆయన ఆలస్యం చేస్తున్నాడు అనగా రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం ఏడు ఎనిమిది ఆ ప్రకారముగా, అంటే ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో మారుమనసు పొందాలని. కాబట్టి ఆ దినం గురించి తెలియపరచలేదు. నోవాహుకు ఏ విధంగా తెలియపరిచాడో ఆ విధంగా ఆయన వచ్చాడు. ప్రియులారా, తన భక్తులకు తెలియపరచలేదు, కానీ ఆ మర్మము ఒక దినాన తెలియపరచబడుతుంది, ప్రభు యొక్క రాకడ దినము వారికి తెలియపరచబడుతుంది అన్న వాక్య భాగాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రభు యొక్క రాకడ దినం గురించి అపొస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో ప్రభువారు ఎత్తబడే సమయంలో వారు అడిగారు, ప్రభువా మరలా మీరు ఎప్పుడు వస్తారు?
ఇశ్రాయేలు యొక్క రాజ్యం గురించి మర ఏమిటి అని అడిగారు. కాలములు సమయములు తండ్రి తన స్వాధీనములో ఉంచుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకునుట మీ పని కాదు అని అక్కడ కొన్ని మాటలు జవాబుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఇక్కడ ఈ మర్మము ఏమైనది అనగా, ఈ మర్మము అక్కడ ఇంకా విశదీకరించబడి ఉన్నది, ఆ మర్మము విప్పబడి ఉన్నది. బైబిల్ గ్రంథంలో ముద్రల గురించి మనం చూస్తున్నాం. ఏడు ముద్రలు. ఆ ఏడు ముద్రలు ఏ విధంగా విప్పబడ్డాయో అదే రీతిగా ఆ ఏడు ముద్రల్లో ప్రభు యొక్క రాకడ దినమైనటువంటి విషయం కూడా రాయబడి ఉన్నది. అదే రోజు, అదే సమయము, అదే గంట అన్న మాట ప్రకటన గ్రంథంలో మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు నిర్ణయించాడు, ఇప్పటికైతే ఆయన ఎవరికి తెలియపరచలేదు. అయితే ప్రియులారా, రాబోయేటువంటి దినాల్లో ఖచ్చితంగా ఆయన తెలియపరుస్తాడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఆమోసు గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనాన్ని చూస్తే ఆయన యొక్క రాకడ దినం గురించి ఆయన తన ప్రవక్తలకు ఆయన తెలియపరచకుండా ఏది చెయ్యడు అన్న వాక్య భాగము వ్రాయబడి ఉన్నది. ఆయన ఏమైతే చేయబోతూ ఉన్నాడో ఇప్పటికైతే తెలియలేదు. కానీ ఆమోసు గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూసినప్పుడు ఆయన చేయబోయినది తన ప్రవక్తలకు, తన బిడ్డలకు, పరిశుద్ధులకు తెలియపరచకుండా ఏమీ ఆయన చేయడు అన్న లేఖన భాగము మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అయితే ప్రియులారా, మార్కు సువార్త పదమూడు పదకొండు, సారీ మత్తయి సువార్త పదమూడు పదకొండు, మార్కు సువార్త నాలుగో అధ్యాయం అక్కడ ఆ మూడవ వచనములో ఆ భాగములో మనం చూస్తే బైబిల్ గ్రంథములో కొన్ని మాటలు వ్రాయబడి ఉన్నాయి. నాలుగో అధ్యాయం పదకొండవ వచనములో చూడండి, పదమూడు మత్తయి సువార్త పదమూడు పదకొండు, తర్వాత మార్కు సువార్త నాలుగు పదకొండులో అక్కడ చూస్తే ఎందుకైనా మంచిది అనగా దేవుని యొక్క రాజ్య మర్మము బయలుపరచబడి ఉన్నది అని ఉంటుంది. దేవునికి స్తోత్రం. గమనించండి, ఇక్కడ నాలుగవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని ప్రియ దేవుని బిడ్డలారా మనం చూసినట్లయితే ఇక్కడ ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగము రాయబడినటువంటి విషయాలు, దేవుని రాజ్యమును మర్మము తెలుసుకునుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది అని శిష్యులతో యేసుప్రభు వారు మాట్లాడినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రభు యొక్క రాకడ దినాలు మీకు తెలియపరచబడి ఉన్నది అని యేసుప్రభు వారు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం, మార్కు సువార్త నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో ఈ విషయాలు చెప్పినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇక్కడ కడబూర అన్నాడు. ఏడవ బూరను కడబూర అంటారు.
పదవ అధ్యాయం ఆరో వచనంలో అన్నాడు, ఇక ఆలస్యం ఉండదు అన్నాడు కదా, ఇక ఆలస్యం ఉండదు అన్నాడు. కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయంలో పద్నాలుగు వచనంలో ఆయన భక్తులకు మర్మము బయలుపరచబడును అన్నాడు. దేవునికి స్తోత్రం. గమనించు, తన సేవకులకు, తన సువార్థికులకు, కాపరులకు, పరిశుద్ధులకు ప్రభు యొక్క రాకడ దినము తెలియపరచబడును అన్నాడు. తెలియపరచబడింది అని లేదు, కానీ తెలియపరచబడును అన్నాడు. నోవాకు ఏ విధంగా ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు తెలియపరిచాడో ఆ విధంగా తెలియపరిచినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, అన్యజనుల గురించి అది ఒక మర్మము, ప్రభు యొక్క రాకడ అన్నది ఒక మర్మము. ఈ విధంగా మర్మాలను మనం చూస్తున్నాం. వీటన్నిటిలో ప్రభు యొక్క రాకడ అన్నది అద్భుతమైనటువంటి ఆ మర్మము అన్న విషయాన్ని మనము జ్ఞాపం చేసుకోవాలి. ప్రియులరా, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనానికి వస్తే, ఆ మర్మ ఆ మర్మం ఇప్పుడు ఆత్మ మూలముగా దేవుని పరిశుద్ధులకును అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నది అన్నాడు. పరిశుద్ధులకు అపోస్తులకు పరిశుద్ధులకు అపోస్తులకు ప్రవక్తలకు తెలియపరచబడి ఉన్నది అన్నాడు. ఇక్కడ సువార్త గురించి మాట్లాడుతూ సువార్తలో ప్రభు రాకడ కూడా ఒక భాగమే, సువార్తలో ప్రభు యొక్క రాకడ కూడా ఒక భాగమే. కాబట్టి ఆ మర్మము బయలుపరచబడి ఉన్నది అన్నాడు. దేవునికి స్తోత్రం. కనుక ఈ విధంగా దేవుడు ఒక్కొక్క విషయాన్ని బయలుపరుస్తున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఏడవ దూత బోర ఊదబోవచ్చు ఉండగా దేవుని స్వరం సువార్థికులకు, కాపరులకు, అనగా పరిశుద్ధులకు ఆయన ఏమైతే తెలియపరుస్తూ ఉన్నాడో ఆ మర్మము అక్కడ ఇక జరగబోతూ ఉన్నది, ప్రభు రాకడ దినము అని చెప్పినట్టుగా చూస్తూ ఉన్నాం. ఏడవ దూత బోర బోధబోవచ్చు ఉండగా ఈ విషయాన్ని పౌలు గారు ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ పదిహేనవ అధ్యాయం యాభై రెండవ వచనంలో చాలా జాగ్రత్తగా ఆయన చెప్పాడు. అదే ప్రభు యొక్క రాకడ దినం, ప్రభు యొక్క రాకడ దినం. ప్రియులరా, దేవుని యొక్క వాక్యము చూడండి, మీరంతా బైబిల్ తీసుకోవాలి, వాక్యాన్ని చదవాలి, లేఖన భాగాలు ఎలా ఉన్నాయో లేవో లేవో చూసుకోవాలి. ప్రియులరా, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము యాభై రెండవ వచనంలో ఒక మర్మము అన్నాడు. ఇదిగో ఒక మర్మము అన్నాడు. అందుకే నేను అన్నాను, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం చూసినప్పుడు మర్మము, మర్మము, కడబూర మర్మము కనుక ఆ మర్మము విశదీకరించబడి ఉన్నది. ఇక్కడ వాక్య భాగాన్ని గమనించినప్పుడు ఇదిగో ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు.
మరియు మనము మార్పు పొందుదుము. ఇక్కడ రెండు విషయాలు మనం చూస్తున్నాం. మర్మము అన్న మాట బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డారు. రెండవదిగా ప్రియ దేవుని బిడ్డలారా, కడబూర అన్నాడు. ఏడవ బూర అది కడబూర. అలానే మనం చూస్తున్నాం ఇక్కడ కడబూర చూస్తూ ఉన్నాం. కడబూర ఊదగానే ప్రియ దేవుని బిడ్డల ఒక రెప్పపాటున మార్పు చెందుదుము అన్న వాక్య భాగాన్ని మనం చూస్తున్నాం. ఏడుగురు దూతల్లో ఏడవ దూత యొక్క పని ఈ ఏడవ వచనములో మనం చూచాం. ఇంకా మనం ముందుకు వెళదాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రభు కొరకు జీవించాలి, ప్రభు కొరకు ఎదురు చూడాలి, దేశం కొరకు ప్రార్థన చేద్దాం, నశించే ఆత్మల కొరకు ప్రార్థన చేద్దాం. చివరి దినాల్లో సైతానుడు రెచ్చిపోతూ ఉన్నాడు. అయితే సమయం ఉన్నది. ఈ రోజున క్రైస్తవులు ఎలా హింసిస్తూ ఉన్నారో, బాధ పెడుతూ ఉన్నారో, నీతిమంతులను ఏ విధంగా హింసిస్తున్నారో, బాధ పెడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. అయితే గమనించండి, ప్రభు రాబోతూ ఉన్నాడు. ఆయన ఎదుట ప్రతి ఒక్కరు నిలవలసినదే, వారందరికీ తీర్పు ఉన్నది. కనుక నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు అని వాక్యం సెలవిచ్చినది కనుక ఆ రీతిగా మనం సిద్ధపడాలి. అప్పుడే దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించగలం, ప్రభుతో మనం ఉండగలం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ సమయంలో నీ వాక్యాన్ని విన్నాం. ఆ వాక్య ఆశీర్వాదాలు ప్రభువా మా జీవితంలో ఉంచండి. రాకడ మర్మము అన్నాం. ఆ మర్మాన్ని నా తండ్రి ఏ విధంగా మీరు తెలియపరుస్తున్నారో మేము చూచాం. కాబట్టి ప్రభువా, నీ రాకడకు సిద్ధపడి నాయన నీ మహిమార్థమే జీవించే కృప మా అందరికీ దయచేయండి. వ్యాధి బాధలను దూరపరచండి నాయన. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఎంతమంది శత్రువులు వచ్చినా ప్రభువా, షద్రకు మేషాకు అబేద్నెగోను ఏ విధంగా సమస్యలు జయించారో ధైర్యంగా ఉన్నారు నాయన. మేము కూడా అలా ధైర్యంగా ఉండి నాయన నీ రాకడకు సిద్ధపరచు సిద్ధపడకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. God bless you.